అలికిడైతే చాలు ఆశతో నా కనులు, అలికిడైతే చాలు ఆశతో నా కనులు. వెదకేను నలుదిశలు అతడేమో అనుకొని, వెదకేను నలుదిశలు అతడేమో అనుకొని, అలికిడైతే చాలు. కమ్మతావుల తోడ నెమ్మదిగా నను చేర, కమ్మతావుల తోడ నెమ్మదిగా నను చేర, నీలి ముంగురులలో గాలి ఊయలలుగా, నీలి ముంగురులలో గాలి ఊయలలుగా, వెదకేను నలుదిశలు అతడేమో అనుకొని, అలికిడైతే చాలు. కనులు మూసి నేను కలతని దురవోవ, కనులు మూసి నేను కలతని దురవోవ, జాజి పువ్వుల మాల జారి చెక్కిలి తాక, జాజి పువ్వుల మాల జారి చెక్కిలి తాక, వెదకేను నలుదిశలు అతడేమో అనుకొని, అలికిడైతే చాలు. రోజాలు కోయగా తోటలోనికి పోవా, రోజాలు కోయగా తోటలోనికి పోవా, కొంటె ముల్లొకటినా కొంగు చివరనులాగా, కొంటె ముల్లొకటి నా కొంగు చివరనులాగా వెదకేను నలుదిశలు అతడేమో అనుకొని అలికిడైతే చాలు ఆశతో నా కనులు వెదకేను నలుదిశలు అతడేమో అనుకొని అలికిడైతే చాలు.
రమేషుడు కమల గాజీపురంలో మాతుల చక్రవర్తి ఇంట్లో ఉంటుంటారు. మాతుల చక్రవర్తి భార్య హరిభావిని కమలను యక్ష ప్రశ్నలు వేస్తుంది. కూతురు శైలజ కమలను తదేకంగా పరిశీలిస్తూ ఉంటుంది. కమల భర్తతో ఎలా ఉంటుందో తెలుసుకోవాలని ఆరాటపడుతుంది. మధ్య మధ్య భార్యాభర్తల అనుభూతుల్ని ఆమెకి గుర్తు చేస్తుంటుంది. ఒకనాడు మాతుల చక్రవర్తి బయటికి వెళ్ళబోతూ ఈ విధంగా చెప్తాడు.
ఒకనాడు మాతుల చక్రవర్తి ముఖ్యమైన పని మీద వేరే ఊరికి వెళ్తున్నానని, ఎవరు తన రాక కోసం ఎదురు చూడవద్దని, ఏదైనా పని ఉంటే వచ్చిన తర్వాత మాట్లాడతానని, మీరెవరైనా బయటికి వెళ్ళాలనుకుంటే బయట తాళం వేసి వెళ్ళాలని రమేషుడికి గట్టిగా చెప్పి వెళ్ళాడు. ఆ విషయం తన కూతురు శైలజకు కూడా వినేటట్లు చెప్ శైలజ కూడా వినేటట్లు చెప్పాడు. అది విని శైలజ మనసులో ఒక ఆలోచన చేసింది. అది ఎవరికీ చెప్పలేదు. అందుకే కమల తాను నదికి వెళ్ళి స్నానం చేసి రాగానే, కమల ఇలా రా, ఈరోజు నీ తల ఆరబెట్టి చక్కగా దువ్వి జడ వేస్తాను అన్నది శైలజ. ఎందుకు, ఈరోజు ప్రత్యేకత ఏమిటి, ఎవరైనా వస్తున్నారా అని అడిగింది కమల. నీకు తర్వాత చెప్తాను, నా ముందు కూర్చొని దువ్వెనతో చక్కగా దువ్వి చిక్కులు తీసి అందంగా జడ వేసింది. ఆమెకు రకరకాల జడలు వేయడం వచ్చు అనిపించింది కమలకు తన జడ చూసిన తర్వాత. కమలకు జడ వేసిన తర్వాత చక్కని రంగు చీర రవిక తీసి ఇచ్చి కట్టుకోమన్నది. ఎందుకు ఇవన్నీ చేయమంటున్నదో కమలకు అర్థం కాకపోయినా తనకన్నా వయసులో పెద్దది కాబట్టి ఆమె చెప్పిన మాట వింటే తప్పేముంది అని ఆమెను గౌరవిస్తూ శైలజ ఇచ్చిన చీరను కట్టుకుంది. మధ్యాహ్నం భోజనం కాగానే శైలజ తన భర్త చెవిలో గుసగుసగా ఏదో చెప్పి అతన్ని బయటకు ఎక్కడికో పంపించింది. మగవాళ్ళు వాడుకునే గదిలోకి వెళ్ళి ఏదో వస్తువు తెమ్మని చెప్పి పంపింది. అంతవరకు ఎప్పుడూ కమల రమేషునితో ఏకాంతంగా మాట్లాడాలని కానీ కొంతసేపు గడపాలని కానీ ప్రయత్నించలేదు. అలా ఏకాంతంలో కలుసుకోవడం వల్ల కలిగే ఆనందము తెలియదు. అప్పుడెప్పుడో రమేషుడు మాట్లాడటానికి తన అయిష్టతను తెలిపాడు. అలా ఎప్పుడైతే అతనికి ఇష్టం లేదని తెలిసిందో అప్పటి నుండి తాను ఎప్పుడు మాట్లాడటానికి ప్రయత్నించలేదు. ఈరోజు భర్తను బయటకు పంపించడం, తనను అలంకరించడం విషయం పూర్తిగా అర్థం కాకుండా ఎందుకో శైలజ చెప్పినట్టు వినాలని అనిపించడం లేదు కమలకు. అందుకే తాను రమేషుడున్న గదికి వెళ్ళి శైలజ తెమ్మని చెప్పిన వస్తువును తీసుకొని రావడం తనకిష్టం లేదు. కమలకు తను చెప్పిన పని నచ్చక చెయ్యలేదని తెలుసుకున్న శైలజ ఆమెకు విడమర్చి చెప్పేందుకు ప్రయత్నించింది. ఎందుకంటే రమేషుడు ఎప్పుడు తన భార్యను ఒంటరిగా కలుసుకొని కబుర్లు చెప్పాలని ప్రయత్నించలేదు. వాళ్ళ అలా వాళ్ళ ఇంటి నుండి బయలుదేరి వచ్చి కూడా చాలా కాలమైంది. కమల తలుపులు దగ్గరగా వేసి నిద్రపోతున్నది. శైలజ విపుని దగ్గరికి వెళ్ళి, మీరు రమేష్ బాబుకు కమల తన గదికి మిమ్మల్ని రమ్మని పిలుస్తున్నదని చెప్పండి, ఇది మా నాయనకు మా అమ్మకు తెలియకూడదు అన్నది. విపినుడు చాలా మొహమాటస్తుడు. ఇట ఇటువంటి విషయాలు అంతగా తెలియవు. అంతేకాకుండా వారానికి ఒక్కరోజు సెలవు దొరుకుతుంది. దొరికిన ఒక్క ఆదివారం విశ్రాంతి తీసుకోకుండా ఎక్కడికో వెళ్ళడం ఇష్టం లేదు. రమేషుడు గొంగళిపై మోకాలు మడిచి దాని మీద ఇంకో కాలు వేసుకొని పడుకొని పయనీర్ పత్రికను చదువుతున్నాడు. ఆ రోజు వార్తలన్నీ ఒక్కటి విడవకుండా చదివి ఏదో ఒక పని గుర్తుకు వచ్చి ప్రకటనల కాలం చూస్తున్నాడు. ఆ సమయంలో విపినుడు గదిలోకి వచ్చాడు. రమేషుడు నవ్వుతూ, విపిన బాబు లోపలికి రండి అని పిలిచాడు. విపినుడు రమేష్ బాబుకు స్నేహితుడు కాకపోయినా పరాయి చోట తానుంటున్నాడు, అక్కడి వారిని గౌరవించడం మర్యాద అనుకున్నాడు. విపినుడు కూర్చోకుండానే తల గోక్కుంటూ, ఆమె మిమ్మల్ని లోపలికి రమ్మంటున్నది అని అన్నాడు. ఎవరు? కమల? అవును. రమేషుడు లేచి నిలబడి బయలుదేరేందుకు సిద్ధపడుతూనే, నేను భవిష్యత్తులో కమలనే భార్యగా స్వీకరించాలి అనుకుంటున్నాను, కానీ ప్రస్తుతం అనుకోకుండా ఏవేవో అడ్డంకులు ఏర్పడుతున్నాయి. అతడు ఏమీ నిశ్చయించుకోకుండానే, నిజమే, కమల తనకు భార్యగా అనుకున్నప్పుడు తను ఆమెతో సంతోషంగా ఉండేందుకు మనసులో చాలానే ఆశలున్నాయి. కానీ ఈ ఘనీభవించిన పరిస్థితులను మార్చే శక్తి తాహతు తనకు లేదు. మొదటిసారి కమలను ఏటి ఒడ్డున ఆ రాత్రి తుఫానులో తన భార్యగానే భావించాడు. తర్వాత ఆమె కథ విని మనసు మార్చుకొని హేమను పెళ్లాడటానికి నిశ్చయించుకొని కమలను దూరంగా పెట్టాడు. అది అంత చిన్న విషయమేమీ కాదు. కమల విషయం ఎలా పరిష్కరించాలో తెలియడం లేదు. అందుకే ఇల్లు కొనడమా లేక మరో అద్దె ఇల్లు తీసుకోవడమా ఏది తొందరగా నిర్ణయించుకోలేకపోతున్నాడు.
విపినుడు వచ్చి కమల పిలుస్తున్నదని చెప్పినప్పుడు కొత్త ఇంటిని కొనడం గురించో లేక లా ప్రాక్టీస్ చేయడం గురించో అడగడానికి పిలిచిందని అనుకున్నాడు. ఇలా అనుకున్నా కూడా మనసులో ఏదో ఒక ఆనందం అలా అలవలే వచ్చి ఇలా వెళ్ళింది. అతడు పయనీర్ పత్రికను పక్కన పెట్టి తేనెను తాగేడు తుమ్మెద ఝుంకారం చేస్తూ పువ్వు చుట్టూ తిరిగినట్టు విపునితో కలిసి కమల గదివైపు నడుస్తుంటే ప్రేమికురాలి దగ్గరకు వెళుతున్న ప్రియుడి హృదయం జలధరించినట్లుగా ఒక్క పులకింత కలిగింది. విపినుడు తలుపు దగ్గరికి వచ్చి అతను వెనుకకు మరలిపోయాడు. శైలజ తన గది నుండి బయటికి వచ్చి భర్తను కలిసింది. కమల బయట దర్వాజా గడప మీద కూర్చొని ఇంటి లోపలి వైపు చూస్తున్నది. తన అంతరాత్మకు ఇష్టం కాకుండానే శైలజ కమలను ప్రేమ ప్రవాహంలోకి నెట్టేసింది. అప్పుడే బయట వేడి తగ్గి చల్లని పిల్లగాలి ఆకులను గుసగుసలా ఆడిస్తూ వణికిస్తున్నది. ఆ విధంగానే నిశ్వాసమిడుస్తూ రమేషుడిని మనసులో తలుచుకుంటూ ఆవేదన పడుతున్నది కమల. అనుకోకుండా రమేషుడు గదిలోకి వచ్చి ఆమె వెనుక నిలబడి సన్నని స్వరంతో కమలా అని పిలవగానే ఉలిక్కిపడి తత్తరపడింది. అతన్ని చూస్తూనే పులకించిపోయింది. ఇంతకుముందు ఎన్నోసార్లు ఇద్దరు ఎదురెదురు తారసపడినా సిగ్గుపడని ఆమె ఇప్పుడు అతను ఎదురు కాగానే ఎదురుగా నిలవలేకపోయింది. సిగ్గుతో తల వంచుకున్నది. ఆమె ముఖం సిగ్గుతో ఎర్రబడింది. చక్కగా అలంకరించుకుని ఉన్న కమల అతనికి కొత్తగా కనిపించింది. అలా ఆమెను చూస్తూనే అనుకోకుండా ఆమె అందానికి వివశుడైపోయాడు. అలా ఒక్కటి రెండు క్షణాలాగి మెల్లగా దగ్గరకు వెళ్ళి, నాకు కబురు పెట్టావా అని అన్నాడు. అతని మాటలు వింటూనే, నేనెందుకు పిలుస్తాను, నిజంగానే నేనేం పిలువలేదు అని అనవసరంగా జవాబిచ్చింది. నువ్వు నన్ను పిలిస్తే అదేం నేరం కాదు కమల అన్నాడు. నేనెప్పుడూ మిమ్మల్ని రమ్మని చెప్పి ఎవరిని పంపలేదు అని పదే పదే అదే మాటలు అంటున్నది. అయితే సరే, నువ్వు పిలవకుండానే నేనే వచ్చాను, కానీ నువ్వు పిలవలేదని నన్ను వెళ్ళగొట్టవు కదా. మీరు ఇలా వస్తే ఇంట్లో వా ఉన్న వారందరికీ తెలుస్తుంది, వారు మన గురించి ఏమైనా అనుకుంటారు. దయచేసి వెంటనే వెళ్ళండి, నేనేమీ మిమ్మల్ని పిలవలేదు. అవును, ఎవరైనా ఏమైనా అనుకుంటారు. సరే మంచిది, అయితే నువ్వే నా గదికి రా, అక్కడ ఎవరూ లేరు అన్నాడు. శరీరం అంతా వణుకుతుంటే రమేషుడి పట్టు నుండి తన చేతిని విడిపించుకొని పక్క గదిలోనికి పరిగెత్తుకొని పోయి తలు మూసు తలుపు మూసుకున్నది. అసలు ఏమైందో అప్పుడు అర్థమైంది రమేషునికి.
ఇదంతా ఆడవాళ్లు చేసిన పనని ధైర్యం సడలిపోయి బిక్క చచ్చిపోయి బయట ఉన్న తన గదిలోకి మరలిపోయాడు. అతడు మళ్ళీ పయనీర్ పత్రికను తీసుకొని ప్రకటనలను కింద మీద చూస్తున్నాడు. కానీ అతనికి ఏమీ అతను అనుకున్న ప్రకటన కనపడలేదు. అతని మనసులోని భావాలు గాలి తరిమిన మేఘాల వలె చెల్లా చెదురైపోయాయి. శైలజ కమల ఉన్న గది తలుపు తట్టింది. కానీ జవాబు లేదు. తలుపు సందుల గుండా తను చేతిని దూర్చి ఎలాగో గొళ్ళెం ఊడదీసి లోపలికి వెళ్ళింది. నేల మీద పడుండి రెండు చేతులతో ముఖాన్ని కప్పుకొని ఏడుస్తున్న కమలను ఆశ్చర్యంగా చూసింది. కమల ఎందుకు బాధపడుతున్నది? దానికి కారణమేమిటి? ఎంత ఆలోచించినా అర్థం కాక కమల పక్కనే ధబేల్న కూలబడి నెమ్మదిగా, కమల, ఎందుకేడుస్తున్నావు? అసలు ఏం జరిగింది అని అడిగింది. అయ్యో, నువ్వు అతన్ని ఎందుకు రమ్మని చెప్పి పంపావు? ఈ తప్పంతా నీదే అని ఏడుపు ఎక్కువ కావడంతో అంతకంటే ఎక్కువ మాట్లాడలేకపోయింది. ఆమె మనసులో ఎప్పటి నుండో గూడు కట్టుకున్న దుఃఖం ఒక్కసారిగా ఉప్పెన వల ఉబికి బయటకు వచ్చింది. అంతకుముందు కమల తన జీవితం గురించి గాలి మేడలు కట్టుకుంది. తను రమేషుని భార్యగానే అనుకుంది. ఆ సమయంలో రమేషుడు గదిలోనికి వచ్చాడు. అతడు నిదానంగా విషయాన్ని గ్రహించి ఉంటే బాగుండేది. కానీ ఆమెనే తనకు రమ్మని కబురు పంపిందని కొంచెం చొరవగా మాట్లాడాడు. కానీ కమలకు తను పాఠశాలలో చదువుతున్నప్పుడు సెలవులలో కూడా ఇంటికి రావద్దని అక్కడే ఉండేలా ఏర్పాటు చేయడం, పడవలో అతను ఆలోచిస్తూ కూర్చోవడం, ఆ ఆలోచనలు కూడా తన గురించి కాదని తనకు తెలియడం, అతని విముఖత, అతని ప్రవర్తన ఇవన్నీ ఒక్కసారిగా కళ్ళ ముందు కదిలి ఉక్రోషం ముంచుకొచ్చింది. అందున గాజీపురంకి వచ్చింది మొదలు పూర్తిగా ఇద్దరికీ చెరొక లోకమైపోయింది. కనీసం కంటికెదురుగా కూడా కనపడటం కనపడకుండా ఉండడం, ఇవన్నీ ఆమెకు ఒకదాని తర్వాత ఒకటి అతని మీద కోపం వచ్చేలా చేసిన సంఘటనలు. కమలకు పరిపక్వ హృదయం లేకపోవడం వల్ల రమేషునికి తనకు మధ్య ఉన్న అడ్డంకులకు కారణం ఏమిటో తెలుసుకోలేకపోతున్నది. తెలిసే అవకాశం కూడా లేదు. నాతో చెప్పు కమల, రమేష్ బాబు నిన్నేమైనా అన్నాడా? రమేషుడు తాను భర్త అనే అధికారంతో తొందరలో హద్దుమీరేలా ప్రవర్తించాడా? అందులో నా ప్రమేయమే ఏ ప్రమేయమేమీ లేదు. శైలజ మిమ్మల్ని గదికి రప్పించింది అని అతనితో చెప్పావా అని అడిగింది శైలజ. లేదు లేదు, అతడు అలా ఏమీ ప్రవర్తించలేదు. కానీ నీవెందుకు అతన్ని నా గదికి రమ్మని చెప్పి పంపావు?
అది నా తప్పే, నన్ను క్షమించు అని పశ్చాత్తాపంతో అన్నది శైలజ. వెంటనే కమల లేచి కూర్చొని శైలజ మెడ చుట్టూ తన రెండు చేతులు వేసి, పో, ఇక్కడి నుండి వెళ్ళిపో, విపినబాబు నీకోసం ఎదురు చూస్తున్నాడు అని అన్నది. రమేషుడు ఇంకా పయనీర్ పత్రికను పేజీలు తిరిగేస్తూనే ఉన్నాడు. విసుగు పుట్టి లేచి నిలబడి పత్రికను పక్కన పడవేసి తనలో తను ఇలా అనుకున్నాడు, ఇక జరిగిన ప్రహసనం చాలు. రేపు కలకత్తాకు వెడతాను, అక్కడనే ప్రాక్టీస్ చేస్తాను. కమలను భార్యగా చేసుకోవాలనే చెడు తలంపుకు శిక్ష అనుభవిస్తాను. సాధ్యమైనంత త్వరగా కలకత్తాకు చేరాల చేరాలని ఎట్టి పరిస్థితిలోనూ కాలుటోలాలో కాలు పెట్టకూడదని రమేషుడు గట్టి నిర్ణయం తీసుకున్నాడు. అతడు దర్జీపారాలోని తన పాత ఇంటికి వెళ్ళాడు. ప్రతిరోజు ఏదో ఒక పనితో గడిచిపోతున్నది. పగటి వేళ పర్వాలేదు కానీ ఒక పనితో కాలం గడిచిపోతున్నది. కానీ రాత్రి వేళ గడవడం కష్టంగా ఉంది. ఇది వరకు పాత పరిచయం ఉన్న వారితో కలవాలనుకోవడం లేదు. ఆ బజార్లో ఎవరైనా ఎదురుపడతారేమోనని అలా కాకుండా జాగ్రత్త పడుతూ తప్పుకొని ఎవరూ కనపడని తోవన వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాడు. గాజీపురం నుండి కలకత్తాకు ఇంత దూరం వచ్చినా కూడా తన మనసులో కమల అందం, ముగ్ధ మనోహర రూపం మర్చిపోలేకపోతున్నాడు. అంతేకాదు, తనతో మాట్లాడేవారు లేక ఈ ఇంట్లో తానొక్కడే ఉండడం చేత కమల వచ్చిన నాటి నుండి తను నోరు విప్పి ఏమీ అడగకుండానే తన అవసరాలన్నీ తానే గ్రహించి సమయానికి పనులు చక్కగా చేయడం, ఇటు ఇంట్లో కానీ అటు పడవలో కానీ అలా కంటికెదురుగా తిరిగితేనే తనకెంతో బాగుంటుంది. అలాంటిది ఇక్కడ ఎవ్వరూ లేరు. కనీసం పనివాళ్ళు కూడా లేకపోయేసరికి పదే పదే కమల గుర్తుకు వస్తున్నది. అలా ఆలోచిస్తూ తన మనసులోని మార్పును గమనించి ఇక ఎప్పుడూ హేమనళిని తలుచుకోకూడదు అనుకున్నాడు. కానీ రాత్రి వేళలో అన్నాదబాబు ఇంటివైపు చూస్తుంటే అప్పటి పాత రోజులన్నీ గుర్తుకు వస్తున్నాయి. ఆమెను మర్చిపోవడం కష్టమనిపిస్తున్నది. రమేషుడు తను ఏ పని కోసమైతే కలకత్తా వచ్చాడో ఆ పనిని ఇంకా మొదలు పెట్టనే లేదు. ఆ పనులన్నీ అలాగే ఉన్నాయి. వాటన్నిటిని అలా వదిలేసి ఉదయమే ప్రయాగ వెళ్ళాడు. అక్కడి నుండి గాజీపురం వెళ్ళాలి. కానీ తన మీద తనకే అదుపు లేక ఏ పని చేయలేకపోతున్నాడు. అయినా ఒక్కసారి కాలుటోలాకు వెళ్ళి హేమనళిని చూస్తే ఏమవుతుంది, కొంపలేవి అంటుకుపోవని అనుకున్నాడు. ఏమైనా సరే వెళ్ళి తీరుతానని నిశ్చయించుకొని హేమనళినికి ఉత్తరం రాద్దామని కూర్చున్నాడు. కమలతో తనకున్న సంబంధం, తన ఊరికి వెళ్ళినప్పటి నుండి ఇప్పటి వరకు జరిగిన విషయాలన్నీ వివరంగా రాశాడు. గాజీపురానికి తిరిగి వచ్చినప్పుడు అనాథైన కమలను తన భార్యగా అందరికీ చెప్పాలనుకొని ఇంత దూరం వచ్చాడు. కానీ అప్పటి పరిస్థితులు త పరిస్థితులు తనను ఒక్క మాట కూడా చెప్పనీయలేదు. ఎందుకంటే హేమనళిని మీద ఉన్న ప్రేమను వదులుకోవడానికి సిద్ధపడకపోవడంతో ఆ విషయమంతా రహస్యంగానే ఉంచాడు.
రమేషుడు రాసిన ఉత్తరాన్ని ఒక కవర్లో పెట్టాడు. కానీ లోపల కానీ బయట కానీ తన పేరును రాయలేదు. అన్నాదబాబు ఇంట్లో పనిచేసే నౌకర్లలో హేమనళినికి సహాయపడేవాళ్ళు తన పట్ల గౌరవంగాను ప్రేమగాను ఉంటారు. ఎందుకంటే పండగల సందర్భాలలోనూ వాళ్ళ ఇంట్లో ఏవైనా శుభకార్యాలు జరిగినప్పుడు వాళ్ళకు విలువైన బహుమతులు ఇచ్చేవాడు. వాళ్ళు ఏవైనా చిన్న చిన్న పొరపాట్లు చేసినా చూసి చూడనట్లు ఉండడం వల్ల రమేష్ బాబు అంటే వారందరికీ మంచి అభిప్రాయమే కాకుండా చాలా గౌరవంగా ఉండేవారు. సాయంకాలం చిరు చీకట్లు ముసురుతుండగా అన్నాదబాబు ఇంటి దగ్గరకు చేరుకున్నాడు. మనసులో దూరం నుండైనా హేమనళిని చూడాలనే కోరిక ఉండడంతో ఆ ఉత్తరం హేమనళినికి ఇవ్వాలనుకున్నాడు. చీకటి పడగానే తను రాసిన ఉత్తరం తీసుకొని బయలుదేరాడు. ఆ వీధిని ఎప్పుడూ మర్చిపోలేడు. ఎన్నో జ్ఞాపకాలున్న ఆ వీధిలో ఆ ఇంటి దగ్గరకు రాగానే శరీరం అంతా వణుకుతున్నది. గుండె దడ దడ కొట్టుకుంటున్నది. ఆ వీధిలోనికి వస్తూనే హేమనళిని ఇంటివైపు చూశాడు. ఇంటి తలుపు మూసినట్టు కనపడింది. మేడ పైకి చూశాడు. అక్కడ కిటికీలు దర్వాజాలు అన్నీ మూసి ఉన్నాయి. అందులో చాలా రోజులు ఎవరూ లేనట్టుగా అంతా చీకటిమయంగా ఉన్నది. రమేషుడు అన్నాదబాబు ఇంటి తలుపు కొట్టాడు. రెండు మూడు సార్లు తలుపు తట్టగా తట్టగా నౌకరు తలుపు తెరిచాడు. ఓ సుఖాన్, నువ్వా అన్నాడు రమేష్. అవునయ్యా, నేను సుఖాన్నే. మీ యజమానికి ఎక్కడికి వెళ్ళాడు? ఆరోగ్యం బాగాలేక గాలి మార్పు కోసం హేమనళిని అమ్మగారితో కలిసి దూరదేశానికి వెళ్ళారు అన్నాడు నౌకరు. ఏ ఊరికి వెళ్ళారు? నాకు తెలియదు. వారితో కలిసి ఇంకెవరైనా వెళ్ళారా? అవును, నళినబాబు. నళినబాబు ఎవరు? నాకు తెలియదన్నాడు నౌకరు. నళినుడు అప్పుడప్పుడు అన్నాదబాబు ఇంటికి వచ్చేవాడని నౌకరు చెప్పాడు. అన్నాదబాబు హేమనళినికి వరుడిగా నళినబాబును నిశ్చయించినట్టున్నాడనుకొని హేమనళిని మీద పూర్తిగా ఆశ వదులుకున్నాడు రమేషుడు. నళినబాబు మీద ఎందుకో విముఖత ఏర్పడింది. హేమనళిని ఊరికి వెళ్లే ముందు ఆరోగ్యం బాగున్నదా అని అడిగాడు. బాగున్నదయ్యా అన్నాడు. ఆ మాట చెప్తే రమేషుడికి సంతోషం కలుగుతుందని వాడనుకున్నాడు. బాగున్నదంటే నిజంగా హేమనళిని బాగున్నదా? ఆ మాట విని రమేషుడు నిజంగా ఆనందించాడా? ఆ విషయం ఆ పైన ఉన్న భగవంతునికే తెలియాలి. నేను మేడ మీదకు వెళ్ళి రెండు నిమిషాలలో వస్తాను, సరేనా? వెళ్ళనా అని అడిగాడు రమేషుడు. సరే అని నౌకరు మసిబారిపోయిన అద్దం పొగపైకి వస్తున్న కిరసనాయల దీపాన్ని మెట్ల దగ్గర ఎత్తి పట్టుకొని నిలబడి మేడ మీదకు దారి చూపాడు.
పిచ్చి పట్టిన వాడి వలె ఆ గది నుండి ఈ గదికి, ఈ గది నుండి మరొక గదికి తిరుగుతూ బాగా పరిచయం ఉన్న ఆ కుర్చీలో కూర్చుంటూ, అక్కడి నుండి వాయిద్యాల గదిలో సోఫాపై కూర్చుంటూ అలా ఇల్లంతా కలియ తిరిగి మనసులో ఇలా అనుకున్నాడు, ఎలాంటి హక్కులేని నళిన బాబు ఎక్కడి నుండో హఠాత్తుగా ఊడిపడిన వాని కోసం ఈ సోఫాలు, కుర్చీలు, ఈ వాయిద్య పరికరాలు, ఈ వసతులన్నీ అతని కోసం కాబోలు అనుకుంటూ అంతులేని నైరాశ్యాన్ని మనసు నిండా నింపుకొని ఆ చీకటిలో శూన్యంగా ఉన్న ఇంటి నుండి భారంగా బయటికి వస్తూ ఆ కిటికీ పక్కనే తాను హేమనళిని పక్క పక్కనే నిలబడి హృదయాలు పులకిస్తుండగా ఆ సాయంకాలాలు సంగీత సాధనతో గడిపిన ఆ గదిని చూస్తూ పెద్దగా నిట్టూర్చాడు. మళ్ళీ ఆ కిటికీ గుండా ఆ రెండు తలలు పక్కపక్కనే నిలబడి ఉండి ఆనందించే ఘడియలు వస్తాయా? ఆ గదికి ఆ వెలుగులు మళ్ళీ వస్తాయా? ఏ దయ్యమో భయంకరమైన బెదిరింపుతో ఆ ఇద్దరిని తరిమేసి వారిద్దరి మధ్య దూరాన్ని పెంచదు కదా. రమేషుని హృదయం అంతులేని హృదయావేదనతో పెద్దగా మూలిగి వెనుకకు తిరిగి వెళ్ళాడు. తెల్లవారి ప్రయాగ ప్రయాగకు వెళ్ళే బదులు నేరుగా గాజీపురానికి వెళ్ళే రైలు బండి ఎక్కాడు.